ఆ నక్షత్రానికి ఏ చెట్టు సూటబులో ఆ విత్తనాలతో అతనికి రాఖీ కట్టాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతున్నా ఈ సంవత్సరమే ఈ ఉద్యమానికి శ్రీకారం చుట్టాలి ఈ రాఖీ పండుగ నుంచే ప్రారంభించాలి ఎవరు కూడా అందరు రాఖీలు తయారు చేసే వాళ్ళందరికీ విజ్ఞప్తి చేస్తున్నా నక్షత్రం చెట్టు పేరు విత్తనం పేరు ఈ రెండే ఉంటాయి ఇది మీరు నచ్చిన వ్యక్తికి మీరు కట్టేటప్పుడు ఆయన నక్షత్రం కనుక్కొని దాన్నే కొనండి అదే కట్టండి దీనివల్ల రాష్ట్రం మొత్తం చెట్లు పెంచడానికి ప్రత్యక్షంగా పరోక్షంగా మీరు కృషి చేసినట్టు అవుతుందని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నా ఈరోజు ఇంకొక పక్కన మీరు చూస్తే నగర వనాలు అరవై యొక్క నగరాల్లో మున్సిపల్ పంచాయ మన నియోజకవర్గాల్లో నగర వనాలు పెట్టారు ఈ నగర వనాలు నూట డెబ్బై ఐదు నియోజకవర్గంలో పెడతాం అదే మరి అన్ని నక్షత్రాలకు సంబంధించిన చెట్లు కూడా పెట్టమని చెప్పి అడిగాను ఇప్పుడే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దానికి ముందుకు వచ్చారు రాబోయే రోజుల్లో ప్రతి ఒక్క నగర వనాల్లో నక్షత్రానికి అనుకూలమైన చెట్లన్నీ ఉంటాయి మీరు ఆ చెట్టుకు రాఖీ కట్టడం కానీ నీళ్లు పోయడం కానీ ఆ చెట్టును పెంచి పోషిస్తే మీ నక్షత్ర బలం బ్రహ్మాండంగా పనిచేస్తుంది మీరు ముందుకు పోవాల్సింది కానీ మిమ్మల్ని కోరుతున్నా ఎప్పుడు కూడా అన్ని రిలీజియన్స్ కూడా హిందూయిజం కానీ లేకపోతే ముస్లిం ఇది కాని ఇస్లాం కానీ క్రిస్టియానిటీ కానీ అందరూ కూడా నేచర్ ని ప్రేమించమన్నారు తప్ప నేచర్ ని ద్వేషించమని ఎవరు చెప్పలేదు ఈ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది